ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన మేనిఫెస్టోపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు అన్నారు. ఈ మేరకు కంచరపాలెం, ఊర్వశి జంక్షన్ తదితర ప్రాంతాల్లో వార్డు వార్డు కార్పొరేటర్ చల్లా రజనీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారాల్లో కేకే రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కొనసాగుతాయని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేసినట్లు వెల్లడించారు. సంక్షేమ పథకాలకు నాంది పలికేలా రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు సహకర సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో యాభై నాలుగో వార్డు నాయకులు చల్లా ఈశ్వరరావు, బాకీ శ్యామ్ కుమార్ రెడ్డి, చిరంజీవి దంతేశ్వరరావు, హరినాథ్ హరినాథ్ రెడ్డి, వైఎస్ఆర్ శ్రేణులు, మహిళలు అధిక సంఖ్యలో కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో యాభై నాలుగో వార్డులో యాభై నాలుగో వార్డు కార్పొరేటర్ సోదరి శ్రీమతి చల్ల రజనీ గారు, ఈశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు తొమ్మిదో రోజు విశాఖ ఉత్తర నియోజకవర్గ నామినేషన్ ద్వారా తొమ్మిదో రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మీరు చూసారు, ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా మరి చల్లని ఆశీస్సులు, దీవెనలు కూడా అందించి తప్పకుండా మేము సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మిమ్మల్ని గెలిపిస్తాం అని అందరూ కూడా చెప్పడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలంగా ఈ నియోజకవర్గంలో ప్రతి క్షణం కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు ఏ సమస్య ఉన్నా ప్రతి సమస్య కూడా పరిష్కారాన్ని చూపించాం. అనేక నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలతో మౌలిక వసతులు కల్పించాం. అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు అందించిన అభివృద్ధి ఫలాలకి ప్రజలందరూ కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే పేదరిక నిర్మూలన సాధ్యం.